ఒకప్పుడు ఎల్బీ నగర్ అంటే కాంగ్రెస్ కంచుకోట. సో బీఆర్ఎస్ చేతిలోకి వెళ్ళిపోయిందని మీరు అనుకుంటున్నారా?
నేను అనుకుంటలేదు, మీరు కూడా అనుకోకండి.
10 ఏళ్ళు అధికారానికి అయితే దూరంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మి ఓటేశారు. దీన్ని నిలబెట్టుకుంటున్నారని మీరు అనుకుంటున్నారా?
15 ఏళ్ళ కానీ మరి మీరు ఏం అభివృద్ధి చేసిర్రు, మళ్ళీ ఇంకేం చేస్తారని చెప్పి జనాలకు చెప్తారు. తెలంగాణ వచ్చి ఇన్ని రోజులు అవుతుంది కదా, మన తెలంగాణ ఉద్యమం పేరేంది? నీళ్లు, నిధులు, నియామకాలే కదా. ఉద్యోగం ఒక్కటని ఇచ్చారు ఆర్టీసీలో.
జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ పార్టీ బాకీ కార్డ్ అని ఒక ప్రచారం చేస్తుంది. సో దానికి మీరు ఏమంటారు?
వాళ్ళు అనడమే సిగ్గుచేటు, వాళ్ళు ఆ నినాదం తీసుకోవడమే సిగ్గుచేటు అంటున్నాను.
నమస్తే, welcome to SV6 News. నేను రాణి. ఈ రోజు మన స్టూడియోకి అయితే ఒక స్పెషల్ గెస్ట్ రావడం జరిగింది. కాంగ్రెస్ యువజన నాయకుడు PJR పన్యాల జైపాల్ రెడ్డి గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వం గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి మరెన్నో విషయాలు తెలుసుకుందాము. అన్నా నమస్తే అన్నా.
నమస్తే అమ్మా.
ఎట్లున్నావు అన్నా?
ఫైన్ అమ్మా, బాగున్నా.
చాలా రోజులు అని చూస్తున్నా అన్న, అసలు మీ టైం కోసం ఇప్పటికి దొరికింది. ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా thanks అన్న.
అమ్మా చెప్పండి.
అన్న చెప్పండి, మీ బాల్యం నుంచి అంటే చిన్నప్పటి నుంచి ఎక్కడ పుట్టి పెరిగింది ఎక్కడన్నా?
హైదరాబాద్లోనే పుట్టి పెరిగినాను, ఎల్బీనగర్లోనే.
మొత్తం ఇక్కడనే.
ఇక్కడ
అసలు రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన ఎలా వచ్చిందన్న అసలు? అంటే మీ ఫ్యామిలీలో కానీ అంటే ఎవరైనా ఉన్నారా అట్లా?
రాజకీయంగా మా ఫ్యామిలీలో ఎవరు లేరు, నేను ఒక్కడనే. మాది చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మా ఫాదర్ వచ్చేసేసి రైల్వే ఎంప్లాయ్ అమ్మ, ఇప్పుడు ఎక్స్పైర్ అయ్యారు.
ఇప్పుడు మన దగ్గర టీడీపీ ఉంది, బీజేపీ ఉంది అండ్ బీఆర్ఎస్ ఉంది. సో ఇవి అన్ని విడిచిపెట్టి ముఖ్యంగా కాంగ్రెస్ లోకి రావడానికి ముఖ్య కారణాలు అంటే ఏమన్నా ఉన్నాయని?
మా స్టూడెంట్ లైఫ్ స్టార్ట్ అయినప్పుడు ఎన్ఎస్యుఐ ఒకటి చాలా స్ట్రాంగ్గా ఉండే. తర్వాత ఇంకోటి ఏంటంటే రాజశేఖర్ రెడ్డి సుపరిపాలన నడుస్తున్నప్పుడు మాస్ ఫాలోయింగ్, ప్రజలు చేసే సేవ అప్పుడప్పుడే మేము స్టార్ట్ చేసినాం కాబట్టి అవంతా ఇంపాక్ట్ ఉండొచ్చు కాంగ్రెస్ పార్టీ ఉండడానికి, వేరే పార్టీలో పోకపోవడానికి కూడా కాంగ్రెస్ పార్టీలో రావడానికి ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
ఫస్ట్ మొదటిగా మీరు చేపట్టిన కార్యక్రమం ఏంటిదని స్టార్టింగ్ యువజన అధ్యక్షుడిగా మీరు చేపట్టిన?
అంటే నేను యువజన అధ్యక్షుని కంటే ముందు చాలా డివిజన్ అధ్యక్షుని చేసినాను, చాలా పదవులు చేసిన యూత్ కాంగ్రెస్. ఒక 12 years నా సర్వీసెస్ ఉంటాయి యూత్ కాంగ్రెస్లో పేద పిల్లలకు. ఎందుకంటే నేను కూడా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి వాళ్ళ బాధలు మాకు తెలుసు. చాలా నాతో ఎంత అవుతుందో అంత సాయం చేసినాను. కంప్లీట్గా ఒక ఇద్దరు విద్యార్థులకు వాళ్ళ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ నేను పదవి కాలం ఉన్న రోజులు నేను వాళ్ళకు నా సొంతంగా చదివించడం జరిగింది.
PJR పన్యాల జైపాల్ రెడ్డి, అసలు మీకు ఏ పేరుతో పిలవడం అంటే ఇష్టము? ముఖ్యంగా మీతో పాటు ఉన్న కార్యకర్తలు అయితే కానివ్వచ్చు, కుటుంబ సభ్యులు అయితే కానివ్వచ్చు, ఏ పేరుతో పిలుస్తారని?
లీడర్షిప్లో మొత్తం PJR అని పిలుస్తారు.
ఇంట్లో ఇక కామన్గా పేరు ఉంటుంది కదా, పేరు పెట్టి పిలుస్తారు. ఎక్కువైతే PJR అనే పిలుస్తారు. వాళ్ళు పిలిచే విధానం బట్టి నా స్పందన కూడా ఉంటుందండి.
అంటే మీకు ఎక్కువ ఏ పేరుతో పిలిస్తే ఇష్టం అండి?
ఎట్లా పిలుస్తున్నా అనేది ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళు ఎట్లా పిలిచినా నేను రెస్పాండ్ అవుతాను.
ఒకప్పుడు ఎల్బీ నగర్ అంటే కాంగ్రెస్ కంచుకోట, సో బీఆర్ఎస్ చేతిలోకి వెళ్ళిపోయిందని మీరు అనుకుంటున్నారా?
నేను అనుకుంటలేదు, మీరు కూడా అనుకోకండి. ఇక్కడ జనాలు కూడా అలా ఏం అనుకోవట్లేదు. నేను ఒక ఎల్బీనగర్ అని కాదు, హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ మొత్తం మోసం చేసి టీఆర్ఎస్ గెలిచింది, బీఆర్ఎస్గా పేరు మార్చుకుంది. ఇక్కడ మా పార్టీ ఎందుకు అయిపోయింది అనుకుంటారు? మాకు 80 నుంచి 85 వేల ఓట్లు మాకు ఇక్కడ పైచిలుకు ఓట్లు మాకు ఎల్బీనగర్ నియోజకవర్గంలో మాకు పోలైనాయి. క్యాడర్ పోతేనో లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ లేకుంటేనో అన్ని ఓట్లు పడాయి కదా. మధుయాష్కి గారిని నమ్మి, కాంగ్రెస్ పార్టీని నమ్మి మాకు 85,000 పైన ఓట్లు ఈ నియోజకవర్గంలో పడ్డదంటే కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉందో అది చెప్పగలుగుతుంది. గెలిపోవటంలో సహజం అది. ఇవాళ మా ఎంఐఎంఈలు కంటిన్యూగా గెలిచిన దగ్గర కూడా ఓడిపోవడం జరిగింది.
అంటే ఇప్పుడు మళ్ళీ ఎల్బీ నగర్లో కాంగ్రెస్ పార్టీ ఉందనుకుంటున్నారా?
లేదని మీరెందుకు అనుకుంటారు? ఉందనే మేము బలంగా చెప్తున్నాము. ఆ ఓట్లే నిదర్శనం కదా. అన్ని ఓట్లు ఇవాళ రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఇవాళ ఎంపీ రేవంత్ రెడ్డి గారు 15 రోజులలో ఎంపీ కావడానికి ముఖ్య కారణం ఎల్బీనగర్ నియోజకవర్గమే కదా. 30,000 ఓట్ల మెజార్టీ ఇచ్చింది అన్ని నియోజకవర్గాలతో పోల్చుకుంటే. అంత బలంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇక్కడ లేదని మీరెందుకు అనుకుంటున్నారు? 100% ఉంది. రేపు రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో మొత్తం 11కు 11 డివిజన్లు కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగిరేస్తుందని కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాం.
సుధీర్ రెడ్డి గారు ఇప్పుడు ఒకప్పుడు కాంగ్రెస్ లో ఉండేవారు, ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే. ఇప్పుడు మన ప్రభుత్వం ఏమైతే ఉంది కాంగ్రెస్ ఉంది, సో మళ్ళీ కాంగ్రెస్ లోకి వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటున్నారా?
ఆ రోజు అభివృద్ధి పేరు మీద అని చెప్పి సొంత అభివృద్ధి గురించి అక్కడ జనాలని ఆయన నమ్మి ఓటేసిన జనాలని, ఆయన గురించి కష్టపడి చేసిన కార్యకర్తలని అందరినీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అందరినీ మోసం చేసి అభివృద్ధి పేరుతోని బీఆర్ఎస్లోకి వెళ్ళడం జరిగింది. 15 సంవత్సరాల నుంచి ఆయననే ఎమ్మెల్యే కదా, మరి ఎందుకు అభివృద్ధి చేయలేకపోతుండు? నియోజకవర్గం మీద పట్టున్న నాయకులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇవాళ మధుయాష్కి గారికి చాలా అవగాహన ఉంది అభివృద్ధి మీద ప్లస్ నియోజకవర్గం మీద. అదేవిధంగా మల్రెడ్డి రామరెడ్డి గారికి వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు తిరిగిన ప్రాంతం, ఇక్కడ రాజకీయంగా నిలబడ్డ ప్రాంతం, వాళ్ళు నిలబెట్టిన ప్రాంతం కూడా ఇదే. ఎట్లా అభివృద్ధి చేయాలనేది అవగాహన ఉంది. స్థానిక ఎమ్మెల్యే గారు సుధీర్రెడ్డి గారు ఇక్కడ 3 పర్యాలను గెలిచిర్రు. ఏ సమస్య పరిష్కారం చేసిర్రు? ఎలక్షన్ లో 58, 59 జీవో ఒక అట్లాంటి జీవోలు తీసుకొచ్చి అది గవర్నమెంట్ ల్యాండ్ తెచ్చే జీవోలను తీసుకొచ్చి దీనికి ఒక జీవో నంబర్ మెన్షన్ చేసి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తున్నా అని చెప్పి మోసం చేసి మళ్ళీ మేము గెలిస్తే మేము పక్కా రిజిస్ట్రేషన్ చేసి ఇవాళ మీ సమస్య తీరుస్తామని చెప్పి సుధీర్రెడ్డి గారు చెప్పారు. ఈ రోజు వరకు కూడా ఆ సమస్య అట్లనే ఉంది. అదే సమస్య మల్రెడ్డి రామరెడ్డి గారు మధుయాష్కి గారు తీసుకుపోయి ముఖ్యమంత్రితో మాట్లాడి తీర్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకు చెప్పుకోవడానికి కారణాలు లేవు. ఎవరో చేసిన అభివృద్ధి నేనే చేసిన అని చెప్పుకోవడంలా సిద్ధహస్తుడు. అలా ఇవాళ ఎల్బీనగర్ అభివృద్ధి చెందింది అనుకుంటే ఫ్లైఓవర్లు నేను తెచ్చినా అని చెప్పి ఇవాళ వీడియోలు ఏవీలు చేసి మరీ చూపిస్తున్నారు. ఆ ఫ్లైఓవర్స్ వేయడం వల్ల జనాలకి ఏమైనా లాభం ఉందా అని అడుగుతున్నారు. ఇన్ని ఫ్లైఓవర్లు ఎల్బీనగర్ చుట్టేసారు కదా, ప్రణాళిక లేని ఫ్లైఓవర్స్, ఆలోచన లేని విధానం అది.
ఇవాళ అన్ని ఫ్లైఓవర్లు వేసినా గంటల కొద్ది ట్రాఫిక్ జామ్ అవుతుంది కదా, ఎక్కడ అభివృద్ధి జరిగిందంటారు? అభివృద్ధి అంటే ఎట్లుండాలంటే ఒక్క రూపాయి గవర్నమెంట్ నుంచి మనము ఇవాళ అభివృద్ధి పేరు మీద తీసుకొచ్చినా అది రాబోయే 30 నుంచి 40 సంవత్సరాల వరకు ఉపయోగకరంగా ఉండాలి. ముఖ్యంగా హైదరాబాద్ ఎదుర్కొంటున్న ట్రాఫిక్ సమస్య.
ట్రాఫిక్ సమస్య ఒకటి, ఇంకొకటి ఇప్పుడు కొంచెం వర్షం పడిందంటే చిన్నపాటి వర్షానికి కూడా మొత్తం నీళ్ళు జామ్ అయిపోతుంది రోడ్ల మీద, మోకాళ్ళ వరకు నీళ్ళు వస్తుంది.
ఓకే, అది సుధీర్రెడ్డి గారిని చూస్తేనే తెలుస్తుంది, అది పాయింట్ పైకి అనుకుంటేనే మోకాళ్ళ దాకా మునిగిపోతుందని తెలుస్తుంది. అయితే అది 15 ఏళ్ళకే నడుస్తుంది కదా, 15 ఏళ్ళకే నేను ప్రతి ఇయర్ ఫొటోస్ మీకు చూపిస్తాను. 15 ఏళ్ళకే మరి మీరు ఏం అభివృద్ధి చేసిర్రు, మళ్ళీ ఇంకేం చేస్తారని చెప్పి జనాలకు చెప్తారు. ఆ రోజు మీరు ఏదైతే అభివృద్ధి చేస్తా అని చెప్పి బీఆర్ఎస్ పార్టీలోకి వేరు కానీ మరి ఈ రోజు వరకు ఎందుకు చేయలేరు? మీరే కదా ఎమ్మెల్యే మీరే, అధికారం మీదే ఉండే కదా మొన్నటిదాకా, ఎందుకు చేయలేకపోతున్నారు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక 100% నేను బల్లగుద్ది చెప్తా, చాలా మేరకు సమస్యలు తీరినాయని నేను 100% చెప్పగలుగుతా. 650 కోట్లతో ఇవాళ మన ఒక ఫ్లైఓవర్, డబల్ డెక్కర్ ఫ్లైఓవర్ మన తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడ లేని ఫ్లైఓవర్ ఇవాళ ఎల్బీనగర్ శాంక్షన్ అవుతుంది. అది ముఖ్యంగా మల్రెడ్డి రామరెడ్డి వారి కృషితోని ఇవాళ ఎల్బీనగర్ నుంచి పెద్దంబర్పేట దాకా డబల్ డెక్కర్ ఫ్లైఓవర్ మన తెలంగాణ రాష్ట్రంలో ఏం లేదు, మొదటి ఫ్లైఓవర్ వస్తుంది. అది అభివృద్ధి అంటే. ఎందుకంటే ఆ ఫ్లైఓవర్ వేయడం వల్ల నీకు దగ్గర దగ్గర ఒక 400 కాలనీలు రిలీఫ్ అవుతాయి. ఇక్కడ ఎల్బీనగర్ లేకపోతే ఔటర్ రింగ్ రోడ్ దగ్గర దిగుతారు. ఇక్కడ అక్కడ పోయేట వాళ్ళకు డిస్టర్బెన్స్ ఉండదు, ఇక్కడ ఉన్న వాళ్ళకు డిస్టర్బెన్స్ ఉండదు. అదే అభివృద్ధి. ఆలోచనలు అట్లుండాలి, అంతేగాని సొంత లబ్ధి గురించి ఆ అభివృద్ధి అడ్డం పెట్టుకొని మళ్ళీ గెలుద్దాం మళ్ళీ గెలుద్దాం అనేది అభివృద్ధి కాదు, నీ సొంత రాజకీయ అభివృద్ధి అని చెప్పేసి ప్రతి ఒక్క నాయకుని చెప్తున్నాను. ఇక్కడ ఎల్బీనగర్ ఎమ్మెల్యే కాదు, ఏ నాయకునికైనా ఏ నియోజకవర్గానైనా అది అభివృద్ధి కాదు. మీరు గెలవడానికి పెట్టుకున్న బహానా, మీరు గెలవడానికి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లకు మీరు గెలుద్దామని అనుకునే ప్రణాళిక తప్ప జనాలకు చేసే అభివృద్ధి కాదని చెప్పి నా అభిప్రాయం. అది
కాంగ్రెస్ పార్టీలో ఇది వరకు లేనంత యంగ్ బ్లడ్ కనిపిస్తుంది. అంటే 125 ఏళ్ల చరిత్రలో చరిత్ర గల పార్టీలో యువరక్తం ప్రవహించడానికి గల కారణం ఏంటంటారు?
రాజకీయాల్లో యువత రావాలని చెప్పడం అన్ని పార్టీలు చెప్తుంది, కానీ కాంగ్రెస్ పార్టీ యువకులకు ఎన్ని అవకాశాలు కల్పిస్తారు కాబట్టి యువ నాయకులు కనిపిస్తారు అని నా అభిప్రాయం. వాళ్ళకు పెద్దపీఠం వేసి ముఖ్యంగా మొదటిది రాజకీయ పరంగా యువకులు ఉంటేనే వాళ్ళందరికీ కూడా యువతకు కానీ సమాజానికి కానీ మంచి జరుగుతుందని చెప్పి రాహుల్ గాంధీ గారు నమ్మిర్రు. అందుకే యువతకు పెద్దపీఠం వేసి ఇవాళ ప్రతి ఒక్క అవకాశాలు, ఏ అవకాశం వచ్చినా ముందు వరుసలో యువకులను పెడుతున్నారు కాబట్టి ఇవాళ మీకు నాయకులంతా యువకులు కనిపిస్తున్నారు.
తెలంగాణలో యువత సమస్యలపై మీరు అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు ముందు ముందు చేపట్టబోతుంది? అంటే ఇప్పుడు యువత చాలా మంది ఉన్నారు, నిరుద్యోగులు అయితే కానివ్వచ్చు, విద్యాపరంగా అయితే కానివ్వచ్చు, అట్లా మీరు ఎలాంటి ముందు ముందు చర్యలు తీసుకోబోతుంది?
యువకుల సమస్యలు తీర్చే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారు. బీఆర్ఎస్ అధికారం ఉన్న కాడికించి ఒక చిన్న కొత్తగా ఇవాళ పోస్టింగ్ పడ్డ ఒక్క యువకునికి ఉద్యోగం ఇవ్వలేదు. ఈ రోజు వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే యువకులని విద్యార్థులను అణచివేసిందో ఇవాళ అట్లా జరగకుండా ఇవాళ రేవంత్ రెడ్డి గారు యువకులకు కానీ, అదేవిధంగా విద్యార్థులు చదువుకోవడానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ ప్రతి నియోజకవర్గంలో కట్టిస్తుంది.
10 ఏళ్ళు అధికారానికైతే దూరంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మి ఓటేశారు. దీన్ని నిలబెట్టుకుంటున్నారని మీరు అనుకుంటున్నారా?
100% నిలబెట్టుకుంటున్నాం. మీరు ఇవాళ మీరు ఈ స్టూడియోకి వచ్చారంటే రేవంత్ రెడ్డి గారు పెట్టిన ఫ్రీ బస్ ఎక్కే కదా వచ్చిర్రు. ఎందుకు మేము అది కూడా హామీ ఇచ్చినాం కదా ఎలక్షన్ల ముందు. మహిళలకు పెద్దపీట వేసిర్రు.
కానీ ఫ్రీ బస్ మీద చాలా ఎలిగేషన్స్ అయితే వస్తున్నాయి కదా, మనం సోషల్ మీడియాలో చూస్తున్నట్టు కొట్టుకోవడం కానీ, అసలు ఫ్రీ బస్ ఎందుకు పెట్టినారు, అసలు పనికి రాకుండా పెట్టినారు అని చెప్పి చాలా అయితే మనం సోషల్ మీడియాలో వింటున్నాం, చూస్తున్నాం కూడా.
అంటే ఎట్లాంటి ఎలిగేషన్స్ అంటారు? విలేజెస్లల్లా అది చాలా అవసరం. అది 10,000 15,000 ఉద్యోగస్తులకు 3-4 వేలు వాళ్ళకు వెనకేసుకున్నట్టే కదా. వాళ్ళకి ఆ బాధ గురించి తెలుస్తుంది. మిగతా వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టడానికి వాళ్ళు కొట్టుకుంటారు అన్నదానికి ఏదో కారణం, ఫ్రీ బస్సు పెట్టకుండా కొట్టుకుంటారు. సంక్రాంతికి ఈడ బస్సులు వస్తాయి, అలా సీటు కావాలని చెప్పి 1000 రూపాయలు 1500 పెట్టి టికెట్ కొనుక్కున్నా కానీ గొడవ పడతారు. అవి ఎందుకు పెట్టరు? ఇలా ప్రభుత్వం మీద
ఓకే, ఫ్రీ బస్ పక్కన పెట్టి మిగిలిన 6 గ్యారంటీలు కూడా ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదని చెప్పి కూడా చాలా అయితే సోషల్ మీడియాలో వార్తలు రావస్తుంది. మరి దీని గురించి మీరు?
ఉచిత కరెంటు కానీ, ఫ్రీ బస్సు కానీ, అదేవిధంగా 500కే సిలిండర్ కానీ, తర్వాత కొత్త రేషన్ కార్డ్స్ కానీ, తర్వాత సన్నబియ్యం కానీ, ఇవన్నీ మేమే కదా ఇస్తుంది. ఇవాళ ఇది ఇస్తలేరు అని చెప్పి ఇంట్లో కూర్చున్న బీఆర్ఎస్ ఇస్తలేదు, కేంద్రంలో ఉన్న బీజేపీ ఇస్తలేదు. కాంగ్రెస్ పార్టీ మేము ఏదైతే జనాలకు చెప్పినామో మేమే ఇస్తున్నాం కదా. అది
జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ పార్టీ బాకీ కార్డ్ అని ఒక ప్రచారం చేస్తుంది. సో దానికి మీరు ఏమంటారు?
వాళ్ళు ఆ నినాదం తీసుకోవడమే సిగ్గుచేటు అంటున్నాను. 10 ఏళ్ళు మీరు ఉన్నారు కదా, మీరు అన్ని చేసి ఉంటే ఇవాళ బాకీ కార్డ్ అనేది తర్వాత బాకీ కార్డ్ అని చెప్పే అవసరం ఇవాళ ఉండకపోతుండే కదా. 2014 నుంచి ఈ రోజు వరకు మీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా అక్కడ, మరి మీరు ఏం చేసిర్రు? ఇవాళ మీరు వచ్చి మా బాకీ కార్డు అడగడము చాలా చిగ్గుచేటు. జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ అనగానే జనాలకు ఏమనిపిస్తుంది అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద విల్లాలు, పెద్ద పెద్ద రోడ్లు, సినీ యాక్టర్లు, పెద్ద పెద్ద రాజకీయవేత్తలు ఉంటారు అనుకుంటారు. హైదరాబాద్లో ఎక్కడ లేని స్లమ్ కూడా అక్కడ ఉంటుంది అని చెప్పి దాన్ని ఎందుకు గుర్తించలేరు వీళ్ళు ఇన్ని రోజులు? 80% మన హైదరాబాద్ స్లమ్ అక్కడనే ఉంటుంది. చెప్పుకోవడానికి జూబ్లీహిల్స్ బంజారాహిల్స్, అక్కడ వాళ్ళ కష్టాలు చాలా ఉన్నాయి. మేము 3 నెలల నుంచి అక్కడ నియోజకవర్గంలో తిరుగుతున్నాము. ఇప్పటికీ ఎప్పుడు కానంత జూబ్లీహిల్స్ నియోజకవర్గ చరిత్రను ఎప్పుడు అభివృద్ధి కానంత ఫండ్స్ తీసుకుపోయి ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ రోడ్స్ కానీ, డెవలప్మెంట్స్, అదే విధంగా డ్రైనేజ్ వర్కులు కానీ చేయడం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ ఏదైతే చెప్తుందో మీకు సింపతి ఎందుకు మరి? సింపతి అవసరం లేదు కదా. ఇవాళ మాగంటి గోపీనాథ్ వాళ్ళ భార్యను నిలబెట్టాల్సిన అవసరం మీకెందుకు వచ్చింది అంత దుస్థితి? మీ కార్యకర్తలకు ఇవ్వండి. రాష్ట్రం మొత్తంలో అభివృద్ధి చేస్తలేము, అందుకే ఇవాళ మేము ఆ రోజు చేసిన అభివృద్ధితోనే ఇవాళ మేము గెలవగలిగినామని చెప్పండి. మీరు సింపతి కార్డు ఎందుకు వాడుతున్నారు? లేకపోతే నువ్వు సిరిసిల్లలో రాజీనామా చేసి ఈడ పోటీ చేసి జూబ్లీహిల్స్లో పోటీ చేసి గెలిచి నువ్వు ఆ రోజు మాట్లాడు, బాకీ కార్డు మాట్లాడతావు, ఇంకో కార్డు మాట్లాడతావు, ఆ రోజు మాట్లాడు.
ఇక మీ పర్సనల్ విషయానికి వస్తే 2020లో జిహెచ్ఎంసీ ఎన్నికల్లోనే లింగోజిగూడ నుంచి మీకు కార్పొరేటర్గా పోటీ చేసే అవకాశం వచ్చింది.
సో దీన్ని మీరు వదిలేస్తున్నారు, మీకు ఏం బాధ అనిపించలేదా?
ఆ రోజున్న పరిస్థితుల్లో ఎట్లుండే అంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించడం చాలా కీలకము. ఎంతో మంది అలా కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ గెలుపు గురించి ఎదురు చూస్తున్నారు. ఫస్ట్ టైం పోటీ చేయాల్సిన పరిస్థితి. సరే ఈయనకంటే కొంచెం ఎక్కువ ఆప్షన్ ఉంటుంది కదా, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరిందంటే ఆ గెలుపు మా లింగోజిగూడ డివిజన్ కింద స్టార్ట్ అయిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
దర్పల్లి రాజశేఖర్ రెడ్డి గారితో మీకు అనుబంధం ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుంది. నాకు సొంత అన్నలాగా. నాకు ఈ పని కావాలంటే కూడా ఆయన్నే ముందుండి కూడా చేస్తాడు. 100% నాకు చాలా సపోర్టెడ్గా ఉంటాడు. నాకేమైనా అవసరం ఉన్నా ఆయన చేయబట్టుకుని గుంజుకోబోయే సాన్నిహిత్యం ఉంది. మేము ఏదైతే అనుకున్నామో అభివృద్ధి చేయాలనుకున్నామో అది 100% అభివృద్ధి చేస్తున్నాము. నేను ఏది చెప్పినా దాన్ని యాక్సెప్ట్ చేస్తాడు.
ఇప్పుడు మళ్ళీ ఛాన్స్ వస్తే మీరు పోటీ చేస్తారా?
రాజకీయాలు అంటేనే పోటీ కదా, ఛాన్స్ వస్తే కాదు 100% ఛాన్స్ తీసుకొని మరీ పోటీ చేస్తా.
ఇప్పుడు ఉన్న రేవంత్ సర్కార్ పై అయితే సోషల్ మీడియాలో చాలా విమర్శలు వస్తున్నాయి. సో చాలా అయితే చాలా ఎలిగేషన్స్ వస్తున్నాయి సోషల్ మీడియాలో. సో దీనికి మీరు ఎలాంటి సమాధానం చెప్తారు?
ప్రజలకు ఏది నిజమో ఏది అబద్ధమో తెలియకుండా మోసం చేస్తున్నారని చెప్పి, వాళ్ళతో దుష్ప్రచారం చేపిస్తున్నారని చెప్పి చాలా ఇబ్బందికరమైన విషయం. ఇవాళ జరిగింది రేపు న్యూస్ లో ఏమొస్తుందో అని చెప్పి ఎదురు చూసేది ఎంతో ఆశగా. అది ఇప్పుడు అదంతా మారిపోయింది. వాస్తవాలు ఏమైనా ఉంటే చెప్పండి. మా ముఖ్యమంత్రి చాలా క్లియర్ గా అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు. మీకేమన్నా మీ సజెషన్స్ ఉంటే ఈ రోజు వచ్చిన మా డోర్లు ఓపెన్ చేసి ఉంటే మీకు ఏ అభిప్రాయం ఉన్నా మాకు చెప్పండి. వాళ్ళు ఏదైతే సోషల్ మీడియా మైకులు తీసుకోపోయి పెడతారో దానికి ఒక లోగో ఉండదు, దానికి తాడు ఉండదు, బొంగరం ఉండదు. ఓన్లీ ఫర్ టిఆర్ఎస్ పార్టీ అవినీతి సొమ్మే కనిపిస్తుంది. ఇవాళ వాళ్ళు ఏం మాట్లాడాలో కూడా వాళ్ళే చెప్తారు. అవినీతి అని ఆరోపణలు చేస్తే మాకు రాజకీయ నిలకడ ఉంటుందని చెప్పి వాళ్ళ ఆలోచన. జనాలు ఏం నమ్మే పరిస్థితి లేరు. జనాలకు వాస్తవం తెలుసు. ఇలా మీరు ఉన్నారు, మీరు సరే మీకు కాంగ్రెస్ పార్టీ వేరే పార్టీ ప్రేమ ఉన్నా లేకున్నా, బీఆర్ఎస్ పార్టీ మీద ప్రేమ ఉన్నా లేకున్నా మీకు వాస్తవం తెలుస్తుంది కదండి. అందరి దాకా ఎందుకు మీరు కూర్చుర్రు? ఇలా ఫ్రీ బస్ వస్తుంది, ఫ్రీ కరెంట్ వస్తుంది, 500కే సిలిండర్ వస్తుంది, ఇట్లాంటివన్నీ మీకు జరుగుతున్నాయి కదా. దాంట్లో మీరు కాదనడానికి ఏముంటుంది? ఎన్ని విన్నా కానీ
వచ్చిన వాటికి ఎవరు అడగరు, రాని వాటికి ఎక్కువ అడగడం స్టార్ట్ చేస్తున్నారు, తిట్టడం.
జనాల బాధ కాదు, మీకు అధికారం పోయిందనే బాధ తప్ప జనాల మీద ప్రేమ కాదు. ఇవన్నీ మాట్లాడడము, మీ దుష్ప్రచారం చేయడము. మీ అందరికి కూడా నేను ఒకటే చెప్తున్నా, సోషల్ మీడియా వాడే ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతున్నారో ప్రజలకు మంచి జరిగేలాగా మీరు ఒక మార్గదర్శకులుగా ఉండాలి తప్ప ఒక పార్టీకి తొత్తులాగా వర్క్ చేయొద్దని చెప్పి మీరు కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
నేషనల్ లెవెల్లో అలాగే స్టేట్ లెవెల్లో బీజేపీ అయితే స్ట్రాంగ్ అవుతుంది. సో దాన్ని అడ్డుకోగలరని మీరు భావిస్తున్నారా?
స్ట్రాంగ్ అవుతుందని మీరు అనుకుంటున్నట్టు, వీక్ అవుతుందని మేము అనుకుంటున్నాం. ఇవాళ నార్త్ మొత్తం బీజేపీ క్లోజ్ అయిపోయింది. అందుకే వాళ్ళు సౌత్లో తీసుకొచ్చి లేని లేని రాజకీయాలన్నీ ఇక్కడనే చేస్తుర్రు. భారత రత్నాలు సౌత్కే చేస్తుర్రు. వాళ్ళ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న రాష్ట్రాలకు తప్ప వేరే రాష్ట్రాలకు ఏం చేస్తలేరు. వాళ్ళు ఎన్ని చేసినా నార్త్లో ఇంకా వాళ్ళని తరిమి కొట్టే రోజులు వచ్చినాయి. వాళ్ళకు కూడా అర్థమైంది. మొన్నటి ఎలక్షన్ రిజల్ట్ కూడా చూసుకుంటే మనకు అర్థమవుతుంది, స్ట్రాంగ్ ఏమైతే వీక్ అవుతుంది. వాళ్ళ భయం వాళ్ళకు పట్టుకుంది. మనం అనుకుంటున్నాం అంతే స్ట్రాంగ్ అవుతుందని చూసిన వాళ్ళు అనుకుంటున్నారు. అది
వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ కలిసి పోటీ చేస్తామన్న టాక్ నడుస్తుంది, ఇది ఎంతవరకు నిజమంటారు? అంటే వాళ్ళిద్దరి స్నేహం నిజమేనా?
వచ్చే ఎలక్షన్ దాకా ఎందుకు, ఇప్పుడు జరిగిన ఎలక్షన్లు అంతా కలిసేగా పోటీ చేస్తున్నారు వాళ్ళు. మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్ చూసుకుంటే బీఆర్ఎస్ బీజేపీ కలిసే కదా పోటీ చేసింది. ఇక్కడ వేడైతే బీజేపీ గెలిపేయాలనుకున్నారు, ఆడ వీక్ క్యాండిడేట్లను పెట్టి ప్రచారం కూడా చేయలేదు. దానికి ఉదాహరణ మా ఎల్బీనగర్ నియోజకవర్గమే. నీ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయానికి బీఆర్ఎస్ పార్టీ మద్దతు పలికింది కదా, మన అందరం చూసినాం కదా. ఇంకా వాళ్ళు పోటీ ఎందుకు, వచ్చే ఎలక్షన్ దాకా ఎందుకు, జరిగిన ఎలక్షన్లు అన్ని పొత్తు పెట్టుకున్నాయి కదా వాళ్ళు పోటీ చేస్తుంది. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా ఎట్లా బీఆర్ఎస్ పార్టీ ఖతం అయిపోయింది, బీజేపీ అంతంత మాత్రానే ఉంది, రెండు పార్టీల పరిస్థితి అదే కాబట్టి ఇద్దరం కలిసి పోటీ చేద్దామనే ఉద్దేశంతో చేయొచ్చు కదా. దాంట్లో తప్పేమో, చేస్తే చేస్తారేమో, దాంట్లో పెద్ద ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏం లేదు. ఎన్ని పార్టీలు వచ్చినా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ జెండానే స్థానిక ఎలక్షన్ల ఎగరేసామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ రేస్ చేసిన ఓట్ చోర్ అంశంపై మీ విశ్లేషణ?
100% నిజం అది. వాళ్ళు నమ్మిరు కాబట్టి ఇవాళ బీహార్లో 13 రోజులు ఓట్ చోరీ మీద పాదయాత్ర కానీ ర్యాలీలు చేసిండ్రు. జనాలు నమ్మితేనే ఆ విధంగా స్పందన వస్తుంది. ఇవాళ మనం డిస్కషన్ చేసుకుంటున్నాం అంటే కూడా అదే కారణం. బీజేపీ నాయకులు గెలిచేదే ఓట్ చోరీతోని, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఇవాళ జనాల ముందు తీసుకొస్తే జనాలు కూడా వాస్తవం అని నమ్మి ఇవాళ ఆ నినాదాన్ని బలపరిచిర్రు. మా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఎంబడి ఇవాళ జనాలు నిలబడ్డారు.
బీహార్లో గెలుస్తుంది అనుకుంటున్నారా మరి కాంగ్రెస్?
రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ ప్రచారం చేయట్లేదు, ఓట్లు అడగడానికి పోలేదు. ఇవాళ మన భారతదేశంలో బీజేపీ పార్టీ ఇలా చేస్తుంది అంటేనే ఇవాళ కార్యకర్తలతో పాటు జనాలు కూడా ఇవాళ రోడ్ల మీదకి వచ్చి బీజేపీ పార్టీ మీద, అక్కడున్న పార్టీల మీద వ్యతిరేకతతో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకడం జరుగుతుంది. రేపు ఎలక్షన్లో పరిస్థితి వేరుంటుంది. 100కు 100% ఆడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. జనాలు ఎప్పుడైతే ఓ పార్టీ వెనుక ఉన్నారంటే 100% ఏ పార్టీ అయినా సరే విజయం సాధిస్తుందని చెప్పి మనం ఇక్కడ తెలంగాణలో కూడా చూసుకున్నాము. ఎంత అణచివేసినా, ఎంత డబ్బు మదంతో ఇవాళ ప్రతిపక్షాలను అణచివేసినా ఇవాళ జనాలు మొత్తము ఒక్క తాటి మీద ఉండి కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం మన కళ్ళ ముంగట మనం చూసినాము, జరిగింది. రేపు బీహార్లో కూడా అదే జరుగుతుంది అని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నాను.
సీఎం రేవంత్ రెడ్డి చెబుతున్నట్టు రాహుల్ గాంధీ పీఎం అవుతారా? అంటే మీ యూత్ లీడర్స్ అందరూ కలిసి ఎంతవరకు కృషి చేస్తున్నారు?
కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు చెప్పినా కాదు, ఇవాళ భారతదేశానికి రాహుల్ గాంధీ గారు అవసరం. యువత మొత్తం రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలని కోరుకుంటున్నారు. 100% చేస్తారు. మేము కూడా 100% ఇవాళ కంకణం కట్టుకున్నాము, రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయడం 100% చేస్తాం.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హైడ్రా తీసుకొచ్చినారు. సో కొంతమంది ఏమో విమర్శలు వస్తున్నాయి, కొంతమంది నుంచి మంచిగా చేసినారు అని మాటలు వస్తున్నాయి. సో దానికి మీరు ఏమంటారు?
హైడ్రా అనేది ఒక మంచి ప్రాజెక్టు.
ఒక సైడే చూస్తున్నారు మీరు, ఇంకో సైడ్ చూడట్లేదు. మూసి ప్రాజెక్ట్ వేరు, హైడ్రా ప్రాజెక్ట్ వేరు. హైడ్రా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో రాబోయే 100 ఏళ్ళకు భవిష్యత్తు, అది రేవంత్ రెడ్డి గారు గ్రహించారు కాబట్టి అలా హైడ్రా తీసుకొచ్చింది. హైడ్రా వల్ల చాలా ఉపయోగకరమైన జరుగుతుంది. ఇప్పుడు చిన్నపాటి వర్షం పడితే హైడ్రా యూనిట్ మొత్తం వచ్చి అలా జిహెచ్ఎంసీ అధికారులతో కానీ ట్రాఫిక్ పోలీసులతో కానీ మమేకమై ఇవాళ ఎక్కడ సమస్య లేకుండా, హైదరాబాద్లో సమస్య లేకుండా దాన్ని తీర్చిదిద్దుతారు. ఇప్పటిదాకా మూసి ప్రాజెక్ట్ అనేది సపరేట్ ఒకటి ఉండే. ఈ రోజు మొన్న జరిగిన వర్షాలకు మొన్న మునిగిపోయిన బస్తీలు చూసి ఇవాళ ప్రజలు నిర్ణయించింది ఏంటంటే ఈ మూసీ ప్రాజెక్ట్ కూడా హైడ్రాకు హ్యాండ్ ఓవర్ చేయాలనేది జరుగుతున్న చర్చ.
అవును.
హైదరాబాద్ అనేది ఇప్పుడు ఆ పరిస్థితి తప్పుకొని అలా మూసి పక్కకుండే వాళ్ళ పరిస్థితి చాలా టూ మచ్ ఘోరంగా పరిస్థితి, వాళ్ళ ఇంట్లో చెప్పుకోలేని పరిస్థితి. హైదరాబాద్ బస్తీలలో చిన్న వర్షం పడితే ఇబ్బంది ఉండే. ఇలా హైడ్రా ఏదైతే వాళ్ళు వర్క్ చేస్తున్న స్టైల్కి ఇలా హైదరాబాద్ ఆ సమస్య లేకుంటాయి. ఇలా మూసి ప్రాంతంలో ఉన్న చిన్న చిన్న ఇండ్లు చాలా పేదవాళ్ళు, వాళ్ళు పొద్దున పనికి పోతే కానీ రాత్రి తినలేని పరిస్థితి. అట్లాంటిది వర్షం పడి వాళ్ళ ఇండ్లు కొట్టుకోపోతే వాళ్ళ పరిస్థితి మనం మాటలలో చెప్పలేం. 100% హైడ్రా ఈ రాష్ట్రానికి అవసరం వాస్తవం.
అంటే బాగా ఎట్లా వస్తున్నాయి అంటే ముఖ్యమంత్రి గారు లేని వాళ్ళ జోలికి మాత్రమే వెళ్తున్నాడు, ఉన్న వాళ్ళ జోలికి వెళ్ళట్లేదు అన్న ఎలిగేషన్స్ కూడా వస్తున్నాయి సోషల్ మీడియాలో ముఖ్యంగా.
ఈరోజు హైడ్రా ఏదో ఒక చిన్న గుడిసెలు గులగొట్టలే, పెద్ద పెద్ద కాంప్లెక్స్లు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్. ఇవాళ హైడ్రా అడ్డుకునేది ఏంటంటే రియల్ ఎస్టేట్ ఏదైతే కబ్జా చేసి జనాలను మోసం చేసి కోట్లు దండుకుంటారో వాళ్ళని అడ్డుకుంటుంది గవర్నమెంట్, భూములు కాపాడుతుంది. నేను ఇవాళ ఏం కన్వర్షన్ ఉంది, అది పేద ఉందా? భారతదేశంలో హైదరాబాద్ ఒక ఐకాన్, దాన్ని ఇంకో 100 సంవత్సరాలు ముందుకు తీసుకునే విధంగా ఇవాళ హైడ్రా పనిచేస్తుంది, రంగనాథ్ గారు పనిచేస్తున్నారు. అదే విధంగా అంటే ఏ రోజు అయితే హైడ్రా వద్దు వద్దు అని సోషల్ మీడియాలో బలవంతంగా మైకులు పెట్టి చెప్పించారో ఇవాళ వాళ్ళే ఇవాళ రేవంత్ రెడ్డి గారిని, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని బతుకమ్మకుంటా మనకు అదే నిదర్శనం. అది అంత బ్రహ్మాండంగా చేసి జనాలంతా బ్రహ్మరథం పట్టిరు, వాళ్ళే వాళ్ళ కూల్ చల్లి మళ్ళీ welcome చెప్పిర్రు అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ ఒక్క ప్రాజెక్ట్ అన్న చూసి ఈ మంచి జరిగే దాంట్లో కూడా రాజకీయం చేయడము బీఆర్ఎస్ పార్టీకి తప్ప వేరే వాళ్ళ ఘనత దక్కదు. హైడ్రా ఏదో కూల్చివేతలు చేస్తున్నారు అక్రమంగా, ఇక పేదోనికి ఉండదు, పేదోనికి కబ్జా చేసుకునే ఉద్దేశం ఉండదు, కబ్జా చేసుకునే ఆలోచన ఉండదు, కష్టం చేసుకొని కష్టం మీద బతికే ఆలోచన ఉంటుంది తప్ప వాళ్ళు కబ్జా చేసుకుందామనో వ్యాపారం చేసుకుందామనే ఆలోచన వాళ్ళకు ఉండదు. నేను బట్ వాళ్ళ నష్టం అంతా ఎవరు జరుగుతుందంటే 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఉంది, నాయకులు అండదండలతో కబ్జా చేసుకున్న కార్యకర్తలకు లేకపోతే వాళ్ళ తొత్తులకు ఇబ్బంది జరుగుతుందని చెప్పే తప్ప ప్రజలకు ఎటువంటి దానివల్ల నష్టం లేదు. ప్రజలకు వాస్తవం తెలిసింది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీని మళ్ళా తరిమి కొట్టే రోజులు ముందున్నాయని కూడా తెలియజేస్తున్నాం.
ఇంకా లాస్ట్ క్వశ్చన్ అన్న, లైఫ్ లో మీ గోల్ ఏంటండి?
చెప్పండి. ప్రజలకు సేవ చేయడం, ప్రజల మధ్యలో ఉండడమే మా గోల్. ఏ విధంగా వాళ్ళ సమస్యలు తీరుస్తామో, వాళ్ళు ఎంబడి ఉంటామో, వాళ్ళ సమస్యలు తీయడానికి నేను ముఖ్య కారణమవుతానో అదే నా గోల్.
వచ్చి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మీరు ఇంకా లైఫ్ లో ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you అమ్మా.
చూసారు కదా, మరొక గెస్ట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి SV6 News.